హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాలంటీర్లకి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాలంటీర్ల పోరాటం ఉధృతమవుతుంది. గత ప్రభుత్వంలో నియామకమైన వాలంటీర్లు ప్రజలకు ఇంటి వద్దనే సేవలు అందించారు. ప్రభుత్వ పథకాలను నేరుగా లబ్ధిదారులకే అందజేశారు. అయితే వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసినట్లుగా ఆరోపణలు వచ్చాయి. అయితే టీడీపీ, జనసేన నేతలు చేసిన విమర్శలను నిరసిస్తూ 2024 సాధారణ ఎన్నికలకు ముందు పలువురు వాలంటీర్లు రాజీనామా చేయటం చర్చనీయాంశంగా మారింది. అయితే వైసీపీ నేతలు చెప్పడంతో ఒకేసారి రాజీనామాలు చేయటంపైన విమర్శలు వెల్లువెత్తాయి. అయితే తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ప్రాధాన్యత ఇస్తామని, వేతనాన్ని కూడా పెంచుతామని కూటమి నాయకులు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల సేవలను వినియోగించుకోలేదు. పింఛన్లు లబ్ధిదారులకు సచివాలయ ఉద్యోగులే ఇంటి వద్దకు తీసుకువెళ్లి అందజేస్తున్నారు. దీంతో వాలంటీర్లు ఆందోళనకు దిగారు. కూటమి నాయకులు తమకు ఇచ్చిన మాటలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. 3 రోజుల పాటు నిరసనకు పిలుపునిచ్చారు. ఇక ఏపీలో కూటమి సర్కారుపై వాలంటీర్ల పోరాటం కొనసాగుతుంది. తాజాగా విజయవాడలో వాలంటీర్ల నిరసన ఉధృతంగా మారింది. రోడ్డుపై వెనక్కి నడుస్తూ వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం యూటర్న్ విధానానికి వ్యతిరేకంగా బ్యాక్ వాక్ చేశారు. ఈ సందర్భంగా బాబు వచ్చారు, జాబు తీశారంటూ నినాదాలు చేశారు. అలాగే పెండింగ్ జీతాలు, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఇక ఏపీలో వాలంటీర్ల పోరాటం ఉధృతంగా కొనసాగుతుంది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ప్రాధాన్యత ఇస్తామని, వేతనాన్ని కూడా పెంచుతామని కూటమి నాయకులు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల సేవలను చంద్రబాబు ప్రభుత్వం వినియోగించుకోలేదు. ఈ నేపథ్యంలో కూటమి మాట నిలబెట్టుకోవాలని కోరుతున్నారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించి నెలకు 10,000 జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక విశాఖలోనూ వాలంటీర్ల నిరసనలు కొనసాగుతున్నాయి. నిరసనల్లో వాలంటీర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమను విధుల్లోకి తీసుకోవాలని నినాదాలు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని వాలంటీర్లు డిమాండ్ చేస్తూ నిరసనలు చేపట్టారు. ఇక చంద్రబాబు సర్కారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోతే అమరావతిలో సచివాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.